జరుగు స్వామి, స్వామి జరుగు.
దీర్ఘమాయుః శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీధాత్ శోభామానం మహీయతే. బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
శ్రీ వరదరాయ స్వామి అనుగ్రహ ప్రాప్తిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు, సర్వే జనా సుఖినో భవంతు, తదాస్తు.
శ్రీమన్మనోజ్ఞపురే వరేస్మిన్ గూఢాన్వయాధిపవిజ్ఞానగవింజగేహే శ్రీభూసతీ ప్రభృతిరాన్మహిషీ సమేతః శ్రీదేవరాడరతనాశ్రతభూజः శ్రీభూనీలాసమేత శ్రీవరదరాజస్వామినః అనుగ్రహ కృపాకటాక్ష సిద్ధిరస్తు. సత్యా ఏతా ఆశిషః సంతు, సత్యాः సంతు యజమానస్య కామాః.
వరదరాయ స్వామి అనుగ్రహ ప్రాప్తిరస్తు. వరదరాయ స్వామి గోవిందా.
గ్రామంలో అదేవిధంగా వరదరాజ స్వామిది రథోత్సవం జరిగింది. ఆ రథోత్సవంలో మేమందరం కూడా మా ఇన్ఛార్జ్, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్ నర్సారెడ్డి అన్న ఆధ్వర్యంలో మేము, మా కార్యకర్తలు, అదేవిధంగా మా నాయకులు, గ్రామస్తులు అందరం కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఆ స్వామివారి దర్శనం చేసుకున్నాం. స్వామివారిని ఒకటే కోరుకున్నాం, ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా సుఖ సంతోషాలతో ఉంచాలి, అదే ప్రపంచాన్ని కూడా చల్లగా చూడాలని కోరుకున్నాం. రేపు కూడా ఈ ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత కూడా గుడి పునర్నిర్మాణంలో ఉంది. మేమందరం కూడా కలిసికట్టుగా కూర్చొని ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత గుడిని అభివృద్ధి చేసే బాధ్యత తీసుకొని మేమందరం కూడా గ్రామస్తులు, అదేవిధంగా మా ఇన్ఛార్జ్, మేమందరం కలిసి డెవలప్మెంట్ చేస్తామని వాగ్దానం కూడా చేస్తున్నాం. గెలుస్తున్నాం, మేము మెజారిటీ అనేది ఇస్తున్నాం. మెదక్ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే సోనియా గాంధీ గారికి గిఫ్ట్ ఇస్తున్నాం.
ఎన్ని స్థానాలు గెలుస్తున్నారు సార్?
సుమారుగా 9 నుంచి 14 స్థానాల్లో గెలుస్తున్నాం.